హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి ఆలు బజ్జీ. ఈ ఆలు బజ్జీ మనకి ఏదైనా తినాలనిపించినప్పుడు, వర్షం పడేటప్పుడు, ఈవినింగ్ టీ టైం స్నాక్స్ కింద ఏ విధంగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు ఈ ఆలు బజ్జీ. చిన్నపిల్లలు అయితే మరీ మరీ అడిగి మరీ చేయించుకుంటారండి. అంత బాగుంటుందండి ఈ ఆలు బజ్జీ. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా పెద్ద సైజు ఆలులను అయితే 2 తీసుకున్నానండి. ఇలా తీసి శుభ్రం చేసుకుని తీసుకున్నాను. దీనికి ఉన్న పైన ఉన్న ఈ పొట్టునంతా కూడా, ఈ తొక్కనంతా కూడా తీసేసుకుందామండి. తీసేసుకుని మనం స్లైసుల కింద అయితే కట్ చేసుకుందామండి. సైజుల కింద కట్ చేసుకుందామండి. మనం చాకుతో అన్నా కట్ చేసుకోవచ్చు, స్లైసర్తో అన్నా కట్ చేసుకోవచ్చు అండి. ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు. మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాంతో కట్ చేసుకోవచ్చండి. వాటర్ వేసుకుని వాటర్లో అయితే వేసుకుందామండి. వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు శనగపిండిని తీసుకున్నానండి. ఒక 2 స్పూన్లు వరిపిండిని కూడా తీసుకున్నాను, అంటే బియ్యపిండి. రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకున్నానండి. చిటికెడు పసుపును కూడా వేసేసుకుంటున్నాను. అర స్పూన్ అయితే కారాన్ని వేసుకుంటున్నానండి. ఒక అర టీ స్పూన్ అయితే పావు బాజీ మసాలా అండి. అంటే పావు బాజీ మసాలా ఒక బదులుగా మనం చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక అర స్పూన్ అయితే సోడా అయితే వేసుకుంటున్నానండి. వేసేసుకుని ఇందులోనే ఒక స్పూను వామును కూడా ఇలా నలుపుకుని వేసుకుంటున్నానండి. ఇలా నలిపి వేసుకుంటే మంచి ఫ్లేవర్గా ఉంటుందండి. అలాగే వాము కూడా అరుగుదలకు కూడా చాలా మంచిదండి. కొత్తిమీరను కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అవి కూడా వేసేసుకుని వాటర్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని వంటలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకున్న పిండిని అయితే కొంచెం జారుడుగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న పిండిని అయితే ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసుకుందామండి. ఈ విధంగా అయితే బౌల్లో వేసుకుందామండి. ఇలా బౌల్లో వేయడం వల్ల మనకి బజ్జీ అన్నది మనం తీసి వేసుకున్నప్పుడు నీట్గా వస్తుందండి. ఇలా మనం ఎడల్పంటిది కాకుండా ఇలా కొంచెం తక్కువ ఉన్న లో తక్కువ ఉన్న బౌల్లో అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకుని ఆలు ముక్కలను అయితే ఇలా ఆ మిశ్రమంలో అయితే ముంచుకుని ఇలా బజ్జీల కింద అయితే వేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా మొత్తం మనకి కడాయికి ఎన్ని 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 అయితే పడతాయో అన్నీ కూడా ఇలా అయితే వేసేసుకోవాలండి మొత్తం అన్నీ కూడా. చూసారు కదండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా ఈ విధంగా వేయించేసుకోవాలండి.
వేయించేసుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లో క్రిస్పీగా వేగిన తర్వాత ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో అయితే వేసేసుకోవాలండి. ఇలా మొత్తం కూడా అన్నీ కూడా ఈ ప్లేట్లో వేసేసుకుంటున్నానండి. అలాగే ఇంకొకసారి కూడా ఇంకా ఉంటాయి కదండి, ఇవి తీసేసిన తర్వాత అవి కూడా వేసేసుకుందామండి. ఇలా ప్లేట్లో తీసుకున్నాక ఒక ప్లేట్ పెట్టుకుని ఆ ప్లేట్లోకి అయితే నేనైతే పెట్టేసుకుంటున్నానండి. చూసారండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయండి ఇవి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం ఈ స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. ఈ విధంగా అయితే చేసుకోవాలండి. ఇలా టమాటా సాస్తో అయితే తింటే సూపర్గా ఉంటాయండి. చిన్నపిల్లలు ఎక్కువగా ఇలా టమాటా సాస్తో అయితే తింటారు కదా, మామూలుగా అయినా కూడా చాలా బాగుంటాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి ఇవి. తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపిస్తాయండి. మనం క్రిస్పీగా ఈ విధంగా అయితే చేసుకోవాలి. చూసారు కదండి, లోపల కూడా చాలా బాగా వేగిపోయినాయి కదండి. ఇందులో వేసుకుని ఈ విధంగా తినొచ్చండి. సూపర్ టేస్టీతో అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయండి. క్రిస్పీగా మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చండి, అంత బాగుంటాయండి ఇవైతే ఈ ఆలు బజ్జీ అయితేని. నా వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ ఆలు బజ్జీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉండి ఆలు బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు అడిగిన వెంటనే మనం ఇలా చేసి పెట్టవచ్చు, అంత బాగుంటుందండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.